Hi friends, welcome to TFC Media Planet Leaf. Brunei రాజు దగ్గరున్న కార్లు, ఆయన వైభోగం గురించి మొదటి భాగం చూడని వారి కోసం దాని లింక్ను డిస్క్రిప్షన్లో పొందుపరిచాను. ఇక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కార్ల సంస్థలలో ఒకటైన మ్యాక్లారెన్ కంపెనీ 1992 నుంచి 98 మధ్యలో F1 కార్లు తయారు చేయగా అవి అత్యంత అరుదైన అలాగే ఖరీదైన కార్లుగా పేరు తెచ్చుకున్నాయి. ఆ సిరీస్లో వచ్చిన ఒక్కో కారు దాదాపు 60 నుంచి 100 కోట్ల మధ్యలో ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అటువంటి కార్లలో దాదాపు 10 కార్లు హస్సనాల్ గరాజ్లోనే ఉన్నాయని సమాచారం. ఇక ప్రపంచ కుబేరులు మాత్రమే వాడే అరుదైన కంపెనీలలో ఒకటైన బెంట్లీ కూడా బ్రూనే రాజు గారి కోసం దిగిరాక తప్పలేదు. ఎందుకంటే ఆ కంపెనీ ఎస్యూవి కార్లను అస్సలు తయారు చేయదు. కానీ హస్సనాల్ కోసం డామినేటర్ అనే పేరుతో 6 ఎస్యూవి కార్లను తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇక బెంజ్ కంపెనీ కూడా CLK GTR అనే అత్యంత ఖరీదైన కారును ఆయన కోసం కుడివైపు స్టీరింగ్ ఉండేలా డిజైన్ చేసి ఇచ్చింది. సుల్తాన్ కొడుకు పెళ్లి ఊరేగింపు కోసం 104 కోట్లు పెట్టి రోల్స్ రాయిస్ కారును కొనగా దానికి మొత్తం బంగారపు పూత వేసింది. అలా వేసిన బంగారపు పూత విలువ ఇప్పటికీ బయట ప్రపంచానికి తెలియదు. అలాగే బ్రూనే రాజు కలెక్షన్లో BMW company కేవలం సుల్తాన్ కోరిక మేరకు తయారు చేసిన నాజ్కా M12 అనే కారు కూడా ఉంది. ఇదొక కాన్సెప్ట్ కార్. BMW company కేవలం ఒక్క కారును మాత్రమే తయారు చేయగా అది ఆయన దగ్గరే ఉందని నిపుణులు చెబుతున్నారు. అలాగే లాంబోర్ఘిని కంపెనీ తయారు చేసిన యురాకో కార్లలో ఒకటి ఆయన దగ్గరే ఉంది. ఆ మోడల్లో కేవలం 791 కార్లను మాత్రమే లాంబోర్ఘిని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ప్రపంచంలో కేవలం 349 కార్లు మాత్రమే ఉన్న ఫెరారీ F50 LeBlanc మిరాబియో అనే సూపర్ ఫాస్ట్ కార్, ప్రపంచంలో కేవలం 13 మాత్రమే ఉన్న డోవర్ 962 లీమాన్ సూపర్ ఫాస్ట్ కార్లలో ఒకటి సుల్తాన్ దగ్గరుంది. అంతేకాదు, ఇవన్నీ ఒక ఎత్తైతే ఒకప్పుడు రాజ్కోట్ని పరిపాలించిన his highness Dharmendra Singhji Lakhaji Raj కోసం రోల్స్ రాయిస్ కంపెనీ వారు 1934లో ప్రత్యేకంగా తయారు చేసిన రోల్స్ రాయిస్ ఫ్యాంటమ్ 2 అనే కారుండేది. The star of ఇండియాగా పిలువబడే ఆ కార్ని బ్రూనే సుల్తాన్ వేలంపాటలో ఏకంగా 104 కోట్ల రూపాయలు వెచ్చించి మరీ కొన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినా స్టార్ ఆఫ్ ఇండియాని మాత్రం ఖచ్చితంగా ఆ వేడుకలో ఉపయోగిస్తారు. అంతేకాదు, రాజావారు ఇంకా ఎన్నో రకాల కార్లను కొన్నారని, ఒక్కోసారి కొన్ని మోడల్ కార్స్లో దాదాపు 100 కార్లను ఒకే రంగులో ఉన్నవి కొనేసేవాడని పరిశీలకులు చెబుతున్నారు.
ఈ కార్లన్నింటినీ సుల్తాన్ తన దేశంలో ఉన్న 5 రహస్య ప్రదేశాలలో కొన్ని వందల గ్యారేజ్లలో పెట్టాడని అంటారు. ఇలా కేవలం కార్ల కోసమే బ్రూనీ మహారాజు దాదాపు $5 బిలియన్ ఖర్చు చేశాడని, ఇక వాటి నిర్వహణ కోసం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడనే లెక్క ఇప్పటికీ ఎవరికీ తెలియదని అంటారు. అతని దగ్గరున్న కార్లన్నీ రోజుకో కారు చొప్పున వాడినా మళ్లీ మొదటి రోజున వాడిన కారును ఎక్కడానికి దాదాపు 10 ఏళ్లు పడుతుందని నిపుణులు అంటున్నారు. అయితే అతనికున్న ఆ కార్ల మోజు వాటి పాలిట శాపంగా మారిందని కొంతమంది కార్ ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ కార్లను మెయింటైన్ చేయడానికి ఆయా కార్ల కంపెనీలకు చెందిన ఉద్యోగులని సుల్తాన్ గారు ఏర్పాటు చేసుకున్నారు. అయినా అవి సంవత్సరాల తరబడి మూలన పడి ఉండటంతో వాటిలో చాలా వరకు పాడైపోయాయని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే హస్సనాల్ దగ్గర నిజంగా 7,000 కార్లు ఉన్నాయన్న విషయాన్ని నిర్ధారిస్తూ ఇప్పటికీ సరైన సమాచారం ఎవరి దగ్గర లేదని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. కొన్ని వార్తా కథనాల ప్రకారం ఒక సంవత్సరం 1500 కార్లు మాత్రమే సుల్తాన్ దగ్గర ఉన్నాయని తెలుస్తుంటే, మరికొన్ని 2300అని, ఆ తరువాత 4000అని, 2021లో వచ్చిన కథనాల ప్రకారం 5000అని, తాజా లెక్కలలో 7000అని, ఇలా ఒక్కోసారి ఒక్కో లెక్కను పత్రికా కథనాలలో చూస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. దాన్ని బట్టి కొంతమంది విశ్లేషకులు హస్సనాల్ దగ్గర ప్రపంచంలోనే అత్యంత అరుదైన కార్లతో పాటు అత్యంత ఎక్కువ కార్లున్న మాట వాస్తవమే గాని సుల్తాన్ అతని పరివారం అధికారికంగా తమ దగ్గర ఇన్ని కార్లున్నాయనే లెక్క ఎన్నడూ ప్రకటించలేదని, సుల్తాన్ కుటుంబ సభ్యులతో కాస్త సన్నిహితంగా మెదిలే వివిధ సంస్థల విలేఖరులు తెలుసుకున్న కాకి లెక్కలను వార్తాపత్రికల్లో కథనాలుగా ప్రచురించడంతో ఆయన దగ్గర 7,000 కార్లున్నాయనే వార్త బాగా ప్రచారం జరిగిందని చెబుతున్నారు. ఇక చాలామంది బ్రూనే సుల్తాన్ దగ్గరున్న కార్లన్నీ అతను మాత్రమే కొన్నాడని అనుకుంటారు. అయితే కార్ల పిచ్చి సుల్తాన్ కంటే అతని తమ్ముడు జెఫ్రీ బోల్కియాకి బాగా ఎక్కువని, వారి దగ్గరున్న కార్లలో సగం పైన జెఫ్రీ కొన్నవే అని విశ్లేషకుల మాట. ఇదిలా ఉంటే కరోనా ముందు వరకు సుల్తాన్ దగ్గరున్న కార్లను బాగానే చూసుకునేవారు. అయితే కరోనా దెబ్బకు సుల్తాన్ కుటుంబం బాగా ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కోవలసి వచ్చింది. దాంతో ఆ సమయంలో చాలా మంది స్టాఫ్ని తీసేయడంతో అన్ని కార్లను ఉన్నవారు మెయింటైన్ చేయలేకపోవడంతో వాటిలో చాలా కార్లు పూర్తిగా లేదా పాక్షికంగా నాశనమయ్యాయని వాహన ప్రేమికులు చెబుతున్నారు. ఇక బ్రూనీ సుల్తాన్ గురించి మాట వచ్చినప్పుడల్లా అతనికున్న కార్లతో పాటు ప్రపంచానికి గుర్తుకు వచ్చేది అతని వైభోగం.
బోర్నియో మహాద్వీపంలో ఉన్న ఓ చిన్న దేశం బ్రూనే. మొత్తం తిప్పి కొడితే 5765 చదరపు కిలోమీటర్లు మాత్రమే. అంటే దాదాపు మన పాత రంగారెడ్డి జిల్లా రేంజ్లో ఉంటుందని చెప్పవచ్చు. ఇక అక్కడ జనాభా సంఖ్య 5 లక్షలు కూడా ఉండరు. అయినా అంత చిన్న దేశానికి చెందిన రాజు ఇన్ని వైభోగాలు ఎలా అనుభవిస్తున్నాడంటే అక్కడున్న పెట్రోల్ నిల్వలని చెప్పాలి. 20వ శతాబ్దం మధ్యలో బ్రూనే దేశంలో పెట్రోల్ నిల్వలు ఎక్కువగా ఉన్నాయని గుర్తించడంతో ఒక్కసారిగా ఆ దేశాన్ని పాలిస్తున్న రాజుకు అదృష్టం పట్టింది. నేడు సుల్తాన్ కుటుంబ ఆస్తి దాదాపు $40 బిలియన్ వరకు ఉంటుందని అంచనా. ఇక ప్రస్తుతం ప్రపంచంలోనే 1700 గదులు కలిగిన భారీ రాజభవనాన్ని కలిగి ఉన్నది కూడా బ్రూనే సుల్తానే అని రికార్డ్స్ చెబుతున్నాయి. చిన్నతనం నుంచి బాగా విలాసాలకు అలవాటు పడ్డ హస్సనాల్ తన జీవితాన్ని ఎవరూ ఊహించనంత వైభోగంగా బ్రతుకుతున్నాడు. అందుకు సాక్ష్యం అతని రాజభవనంలో ఉన్న బంగారం. పూర్తిగా ఆ రాజభవనం ఎలా ఉంటుందనే విషయం నేటికీ ఎవరికీ తెలియదు. కానీ అక్కడ పనిచేస్తున్న వారు, అప్పుడప్పుడు రాజభవనానికి అతిథులుగా వచ్చి వెళ్ళిన వారు చూసి చెప్పిన దానిని బట్టి అక్కడుండే కుర్చీలు, బల్లలు, మంచాలు, అలంకరణ వస్తువులు ఇలా చాలా వాటిని పూర్తిగా బంగారంతో చేశారని, కొన్ని వస్తువులకు గోడలపై ఉండే అలంకరణలకు బంగారపు పూత పూయడం జరిగిందని, ఆఖరికి అతను వాడే బాత్రూమ్ కమ్మోడ్ కూడా 22 క్యారెట్ల బంగారంతో తయారు చేసి అందం కోసం ఖరీదైన ఇండియన్ వజ్రాలు, పచ్చలు, కెంపుల వంటి రంగురాళ్లను కూడా వాడటం జరిగిందని తెలుస్తున్న వార్త. వాటిలో నిజమెంతుందో తెలియదు గాని బ్రూనే సుల్తాన్ విలాస పురుషుడనేది మాత్రం వాస్తవం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.